Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు మనం టమాటో నిల్వ పచ్చడిని ఎండలో ఎండబెట్టే పని లేకుండా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. అలాగే ఈ కొలతలతో ఈ వీడియోలో చూపించిన విధంగా చేశారంటే టమాటో పచ్చడి చాలా రుచిగా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలోకి, టిఫిన్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ఈ పచ్చడి కోసం నేను ఇక్కడ 1 కేజీ టమాటోలను తీసుకున్నాను. ఇక్కడ కాయలు చూడండి, బాగా ఎర్రగా పండినవి, అలాగే గట్టిగా ఉన్న కాయల్ని తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగేసి తడి ఏమి లేకుండా పొడి క్లాత్తో తుడిసేసుకోవాలి. తుడిచిన తర్వాత కొద్దిసేపు ఫ్యాన్ గాలికి ఆరనివ్వండి. 1 కేజీ టమాటోలకి సుమారుగా 100 గ్రాముల దాకా చింతపండును తీసుకోవాలి. ఈ చింతపండులో గింజలు, నారలు ఏవీ లేకుండా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే టమాటాలు బాగా ఆరిన తర్వాత ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కట్ చేసుకున్న టమాటో ముక్కలు వేసుకొని అలాగే శుభ్రం చేసుకున్న చింతపండును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. టమాటో ఈ విధంగా దగ్గర పడిన తర్వాత మూత పెట్టకుండా ఉడికించుకోవాలి. చూడండి, టమాటో ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఉప్పును వేసుకోవాలి. నేను ఇక్కడ మనం తాగే టీ గ్లాస్తో సగం తీసుకున్నాను. ఉప్పును మనం టమాటో పూర్తిగా ఉడికిన తర్వాతనే వేసుకోవాలి. ఉప్పును వేసుకొని మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. టమాటోలోని నీరంతా ఎగిరిపోయి బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని పక్కకుంచి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో 1.5 కప్పు దాకా నూనెని వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 టీ స్పూన్ల మినపగుళ్ళు వేసుకొని ఈ పోపుని బాగా వేయించుకోవాలి. అలాగే ఇందులో 6-7 ఎండుమిర్చీలని, అలాగే కరివేపాకును కడిగి తడి ఏమి లేకుండా తుడిచి వేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత ఇందులో కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లిపాయల్ని వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసి ఒకసారి కలిపి, అలాగే ఇందులో హింగువను కూడా వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ వేడికి ఇవన్నీ చక్కగా వేగిపోతాయి. ఈ పోపుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఇందులో గ్రైండ్ చేసుకున్న మెంతి జీలకర్ర పొడిని వేసుకోవాలి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ మెంతులని, 1 టేబుల్ స్పూన్ జీలకర్రని వేయించి పొడి చేసి తీసుకున్నాను. అలాగే ఇందులో 1 గ్లాస్ కారపొడిని వేసుకోవాలి. నేను ఇక్కడ టీ గ్లాస్తో 1 గ్లాస్ తీసుకున్నాను. కారపొడిని వేసుకొని ఒకసారి అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని నెక్స్ట్ ఇందులో గ్రైండ్ చేసుకున్న టమాటో మిశ్రమాన్ని వేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు ఏమైనా తగ్గితే ఉప్పును వేసుకొని కలుపుకోవాలి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఈ విధంగా బాగా కలుపుకొని గ్లాస్ జార్లోకి కానీ జాడీలోకి కానీ తీసుకోవాలి. అంతేనండి, టమాటో నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఈ కొలతలతో ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.